లేటెస్ట్ స్టేట్మెంట్, సరైన హెచ్ఎం వచ్చారు మాకు. ఇది నేను ముందే ఆ రోజే చెప్పాను అందరికీ. సో ముందుగా నాకు సాదరంగా ఆహ్వానించి ఇక్కడ ఇలా మాట్లాడే అవకాశాన్ని కల్పించినటువంటి ప్రధానోపాధ్యాయులు వారికి, అలాగే ఉపాధ్యాయ సిబ్బందికి, నేను ప్రతి బడికి పాఠశాలకి ఆత్మ ఉంది నేను నమ్ముతాను. అలాంటి మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆత్మకి, దేశ భవిష్యత్తుకి, తల్లిదండ్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అయితే నాకు ఈ దొరికిన కొద్ది నిమిషాలు ఒక చిన్న ప్రయాణం చేసాం. 2025 ఖచ్చితంగా రాబోయే సంవత్సరాలకి ఒక ఆది బిందువుగా, ఒక తొలిమెట్టుగా కనబడుతుంది. ఇది ఇప్పుడు తెలియదు, ఒక దశాబ్ద కాలం గడిచిన తర్వాత 2025 గురించి మాట్లాడుకుంటాం. అలాంటి ప్రయాణం గురించి ఈ వేదికని ఉపయోగించుకుంటానని చెప్తా ఉన్నాను. అయితే దానికంటే ముందు కొత్తగా ఇక్కడ ఈ సంవత్సరం నూతనంగా చేరినటువంటి విద్యార్థులు, వారిని జాయిన్ చేయించినటువంటి, నూతనంగా జాయిన్ చేయించినటువంటి తల్లిదండ్రులకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎంతో నమ్మకం కలిగితే కానీ ఇందులో జాయిన్ అవ్వలేదు. అలాగే మా ఊరు తరపున, పాఠశాల తరపున, గ్రామ పెద్దల తరపున నూతనంగా వచ్చినటువంటి ఉపాధ్యాయుల వారికి స్వాగతం, సుస్వాగతం. అయితే ఈ ప్రయాణం గడిచిన 6 నెలల ప్రయాణం, ఈ 6 నెలల ప్రయాణం అంటే సగర్వంగా ఈరోజు ఇన్ని అడ్మిషన్లు వచ్చాయని చెప్పుకుంటున్నాం కదా, అది అంత సులభంగా రాలేదు. దాని వెనుక ఎంతో పెద్ద ఆలోచన, ప్రణాళిక, కఠోర శ్రమ ఉంది. ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్కరి కృషి ఉంది అందులో. అయితే ఏదైనా తపన, ఏదైనా ఒక విషయం ముందుకెళ్ళాలి, ఒక అంశం ముందుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా దాన్ని ఒక ఆలోచన ప్రేరేపింపజేయాలి. అంటే ఒక ఆలోచన పుట్టాలి. ఆ ఆలోచనని ప్రేరేపించే విధంగా ఒక అంశం దొరకాలి. అలాంటి అంటే ఒక బీజం నాటితే కానీ అలాంటి ఆలోచన పరిగెట్టదు, ఎంత బలంగా పరిగెట్టదు. అలాంటి ఆలోచన బీజం పడింది ఎప్పుడంటే, ఎంతమంది కృషి చేశాం కదా ఈ 6 నెలలు, ఆ బీజం పడింది ఎప్పుడంటే రీసెంట్గా జరిగినటువంటి గణతంత్ర దినోత్సవం రోజు జనవరి 26న ఆ బీజం వేసిన వ్యక్తికి నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, గోవిందరావు గారు. ముందు ప్రధానోపాధ్యాయులుగా పనిచేసినటువంటి గోవిందరావు గారు, ఆ రోజు మీరు అలా ప్రేరేపించే మాటలు చెప్పకపోతే వద్దు, లాస్ట్ వరకు వద్దు. సో అలాంటి మాటలు మా మెదడులో వేయకపోతే ఖచ్చితంగా ఇంత పని చేసేవాళ్ళం కాదు. Thank you sir. ఎందుకంటే మీరు ఆ బాధ్యత తీసుకొని నాకేమైందిలే, నా జీతం నాకు పడిపోతా ఉంది, హ్యాపీగా ఇంటికి వెళ్ళి వచ్చేస్తాను, ఏముంది స్కూల్, ఈ స్కూల్ కాకపోతే ఇంకో స్కూల్ అనుకుని ఉండుంటే మీరు ఆ మాటలు నా చెవిట్లో వేసి ఉండేవాళ్ళు కాదు. అలా వేసి ఉండకపోతే ఖచ్చితంగా నాలో భయం పుట్టదు. నాకు ఆ రోజు నుంచి మొన్న అడ్మిషన్ల వరకు నాకైతే అంత తృప్తినేం లేదు. 30 మహా అయితే 40 అడ్మిషన్ కూడా రాలేదు మనకి.
మండల స్థాయిలో అత్యధిక అడ్మిషన్లు వచ్చినప్పుడు కూడా నెంబర్ తక్కువ. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ చూద్దాం, 300 ఎలా దాటదో చూద్దాము. దానికి ప్రణాళికతో ఉన్నారు టీచర్స్. అది పక్కన పెడితే, అయితే ఆ బీజం 2025 జనవరి 26న పడింది. ఇలా ఉంది పరిస్థితి, మేమేముంది టీచర్లు ఇలా ఇలా వెళ్ళిపోతాం కానీ స్కూల్ మూతపడిపోద్ది అనే భయంతో కూడినటువంటి మాట నా మెదడులో వేశారు. అది కానీ వేయకపోతే జరిగి ఉండేది కాదు. అయితే ఆ ప్రయాణం ఓకే, ప్రయాణం ఏముంది, ఏదో ఒకటి చేసి ఎలా బయలుదేరదామా ఏంటి, ఎటు చూసినా ఎలా వెళ్ళాలో తెలియదు నాకు మొదటిసారి. అయితే ఖచ్చితంగా దానికి మేము నీరు పోస్తాం, ఆ విత్తనానికి ఖచ్చితంగా నీరు పోసి ఈరోజు మేమున్నప్పుడు వృక్షం కాకపోయినా మొక్కైనా చేసి మంచి బలంగా పెంచుదామని ఇమ్మీడియట్ నెక్స్ట్ స్టెప్ షణ్ముఖరావు గారు. ఖచ్చితంగా ఆయనకి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే ఏ ఊరు ఎక్కడికి వెళ్ళినా రాత్రి పగలు అనకుండా ఖచ్చితంగా అడిగిన వెంటనే పద వెళ్దాం చలో అని చెప్పి ఇమ్మీడియట్ రెస్పాన్స్ అనమాట, ప్రాంప్ట్ రెస్పాన్స్. అలాగే ఈరోజు ఇక్కడ మనకు లేరు, ఆ వ్యక్తులు పేర్లు ఖచ్చితంగా ప్రస్తావించాలి. ఎందుకంటే వాళ్ళు ట్రాన్స్ఫర్లు అయిపోయి వెళ్ళిపోయినా సరే అడ్మిషన్ల డ్రైవ్లో రాత్రి పగలనక కష్టపడి తిరిగారు అప్పలనాయుడు గారు మరియు రాము గారు. వీరిద్దరూ లేకపోతే ఖచ్చితంగా డ్రైవ్లు అంత ముమ్మరంగా చేయలేకపోయి ఉండేవాళ్ళం. రాత్రులు రాత్రులు ఒక రోజైతే అసలు నేను షణ్ముఖరావు గారు వచ్చేటప్పుడు అదే ఆఖరి రోజు అనుకున్నాం. ఉరుములు మెరుపులు బోయలపాడులో ఏదో పిడుగుపడి చనిపోయింది, వర్షంతో వచ్చున్నాం ఆ వెనక నుంచి. సో అది పక్కన పెడితే రాత్రి అనక పగలనక వాళ్ళు ఏ ఊరంటే ఆ ఊర్లో డ్రైవ్కి సిద్ధమై రావడం జరిగింది. ఒక్కొక్కసారి ఇంటికి వెళ్ళడానికి 9:30 10 అయింది. So thank you so much sir. ఎందుకంటే మీరు అంత శ్రద్ధ తీసుకోకపోతే అది జరగదు, మీరు తీసుకోవాల్సినంత ఇది అవసరం లేదు, కానీ ఒక బాధ్యత తీసుకొని మీరు అది చేశారు. వారితో పాటు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన గోపి గారు పీఈటీ మేషారు, ఒకటి వెళ్ళనుగానే ఆయన మీద ఉన్నటువంటి రెస్పాన్స్, తల్లిదండ్రులు ఇస్తున్న రెస్పాన్స్ పాజిటివ్ అనమాట. మేము వెళ్ళగానే గోపి గారు ఉన్నారా, అలాగే ఈయన అక్కడ కనిపించడం డ్రైవర్లో. Thank you so much sir, thank you, thank you. అలాగే తెర వెనుక టీచర్స్ మా లెక్కల మాస్టర్ ఇప్పుడు ఉన్నటువంటి శ్రీ గౌరీ మేడం గారు కానీ, అలాగే అంటే టీచర్స్ అంటే నాన్ టీచింగ్ స్టాఫ్ గుమస్తా గారు కానీ, ఆ మేడం ఇంకొక ఆవిడ కానీ, అలాగే పాతపట్నం నుంచి వస్తున్నటువంటి హిందీ మాస్టారు దామోదరరావు గారు కానీ, అలాగే చల్లపేట నుంచి వస్తున్నటువంటి గోవిందరావు గారు. గోవిందరావు గారు ఏంటంటే సబ్జెక్ట్ చెప్తారు స్పష్టంగా, ఎక్సలెంట్ చెప్తారు. ఆయన బయటకు రావడం చాలా రేరు. అలాంటి వ్యక్తి కూడా ఈసారి డ్రైవర్లో పార్టిసిపేట్ చేసి నాకంటే ముందుండి జాయిన్ చేయించమని అడగడం చాలా సంతోషం సార్. చాలా చాలా thank you, thank you so much.
ఖచ్చితంగా ఇది ఇప్పుడు ఇంత పెద్ద ప్రతిఫలం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. రానున్న 3 సంవత్సరాల్లో ఇంకా ఈ రోజు గురించి, ఈ సంవత్సరం గురించి మాట్లాడతారని నాకు తెలుసు, నాకు ఆ విజన్ కనిపిస్తూ ఉంది. అలాగే గ్రామంలో నుంచి అంటే ఒక అడుగు, ఒక స్టెప్ ప్రయాణం తీసుకున్నాం సరే, దానికి ఖచ్చితంగా బయట నుంచి కూడా సపోర్ట్ రావాలి. సో ఖచ్చితంగా వారి సపోర్ట్ లేకపోతే ఇంత 6 నెలల సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేయగలిగే వాళ్ళం కాదు. So thank you so much. అంటే గ్రామ ప్రజలకి కానీ, గ్రామంలో ఉండే యూత్కి కానీ, ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా పిల్లలు ఈ 10th నుంచి డిగ్రీ వరకు ఉన్నారు కదా, వాళ్ళు చాలా ప్యూర్ మైండ్, మనసుల్లో ఏముండదు, మెదడుల్లో ఏముండదు, ఏదో సార్ చెప్తున్నారు, పిలుస్తున్నారు, వెళ్ళిపోదాం అంతే. అలాంటి మైండ్ సెట్ తోటి వాళ్ళు వెళ్ళడం, వెనక తల్లిదండ్రులు ఆపకపోవడం చాలా చాలా thank you. వాళ్ళే చాలా బలం ఈ ప్రయాణానికి, మొన్న జరిగిన దానికి. వాళ్ళు లేకపోయి ఉంటే నేనంత ధైర్యంగా చేసేవాడిని కాదు. సో దీంతో పాటు వంట మనుషులు, వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఎక్కువగా నాతో ప్రయాణించకపోయినా ఎన్నోసార్లు మాట బలం, అంటే చేత బలం కాదు, మనకి నాకు మానసిక ధైర్యాన్ని కలిగించినటువంటి, నువ్వు వెళ్ళి చెప్పు, ఎక్కడికంటే చెప్పు, అక్కడికి మేము వస్తాం అని ధైర్యాన్ని ఇచ్చినటువంటి మన వంట మనుషులు కానీ, సో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇది ప్రయాణం అంటే ఇంత 6 నెలల ప్రయాణానికే మనకి ఇంతటి సపోర్ట్ ఇచ్చి ఇన్ని అడ్మిషన్లు వచ్చాయి అంటే, ఇంత నమ్మకంతో బలంతో జాయిన్ అయ్యారంటే, ఖచ్చితంగా మీరు జాయిన్ అయ్యారంటే మీ పిల్లలు ఒకటి స్కూల్ మీద నమ్మకం, రెండు మీ పిల్లలు ఖచ్చితంగా ఏదో ఎదుగుతారనేది ఆశతో జాయిన్ అయ్యి ఉంటారు. సో ఇంత కలిగింది అంటే ఆ ప్రయాణానికి ఎంతో కొంత విలువ ఉందని నమ్ముతున్నాను. ఇలాంటి ప్రయాణం సుదీర్ఘంగా జరగాలి, చిరకాలంగా జరగాలి. ఈరోజు నేను, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు, ఒక ఆదర్శంగా తీసుకుని నా ప్లేస్లో రేపు పొద్దున ఈరోజు 10వ తరగతి చదువుతున్న ఈ స్కూల్ విద్యార్థి రేపు మొదలు పెట్టవచ్చు. సో అలా ఆదర్శంగా ఉండాలని చేసినటువంటి ప్రయాణం ఇది. అయితే ఇప్పుడు ఈ ప్రయాణం పక్కన పెడితే ఈ రోజుకు గాను చాలామందికి ఆశ అయితే పెరిగింది, అది నాకు తెలుసు, నేను ఊహించగలను. కొత్తపల్లి స్కూల్లో చదివితే పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని ఆ నమ్మకం, ఆశ పెరిగింది. సో ఆ ఆశ ఖచ్చితంగా అది ప్రతిఫలం కనిపించాలి. అది మనందరి బాధ్యత, ఒక్క ఉపాధ్యాయుల బాధ్యత కాదు, అందరి బాధ్యత అది. నేను దానికి మంచి ఒక్క ఉదాహరణ చెప్తున్నాను. ఈ రోజు టీచర్స్ మనకి ఎంత ఇదో, మీరు ఏ స్కూల్లో చూడండి, యూనిఫామ్లు, బూట్లు ఇవి ఉన్నాయి కదా, షూ, ఈ కిట్లు చాలామందికి ఏ స్కూల్లో మన స్కూల్కి అందినంత అందలేదు. మీరు వెళ్ళి కావాలంటే పర్సనల్ ఎంక్వైరీ చేయండి. అలాగే ఎలిమెంటరీ స్కూల్ కూడా, 2 స్కూళ్ళు కూడాను మన స్కూల్కి మంచి అంటే మెయిన్ బుక్స్, ఓకే, బట్టలు, షూస్ పక్కన పెడితే చాలామంది ఇంకా అందని వాళ్ళు ఉన్నారు. They are working, they are working hard, they are struggling hard.
వాళ్ళు తేడానికి శ్రమిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా వస్తాయని నేను నమ్ముతూ ఉన్నాను. అయితే నాకు ఒక చిన్న ఆశ ఏంటంటే, కష్టపడుతున్నారు మీరు ఆల్రెడీ. మార్నింగ్ NMMS కోసం గంట ఎక్స్ట్రా పెట్టారు, ఈవినింగ్ గంట మళ్ళీ ఎక్స్ట్రా పెట్టారు. మనకు ఒక్క ర్యాంక్ తీసుకొని రండి, నాకు తెలిసి రానున్న 3 సంవత్సరాల్లో కొత్తపల్లి హై స్కూల్ డిస్ట్రిక్ట్లో పేరు మోగుతుంది. ఇదైతే నేను బలంగా బల్లగుద్ది చెప్పగలను. ఒక్క NMMS rank పడినాయి, దాని సంగతి ఏంటో నేనే దాన్ని ఎంత తారాస్థాయికి తీసుకెళ్తానో నేను చేసి చూపిస్తాను. ఒక్క ర్యాంక్ పడినాయి. 8th class students ఎవరు బ్యాచ్ చేయలేదండి ఇక్కడ? మీలో నాకు మొత్తం అన్ని ర్యాంకులు వస్తే ఇంకా హ్యాపీ, నేను దేశానికి వినిపిస్తాను. ఒక్క ర్యాంక్ జస్ట్ వాళ్ళు చెప్పింది ఆ ఇన్స్ట్రక్షన్స్ అలా అలా ఫాలో అవ్వండి. ప్రాక్టీసే, ఏం కాదు. కొత్త కాన్సెప్ట్లు ఎక్కడి నుంచో మీద నుంచి దిగిన కాన్సెప్ట్లు ఏమి ఉండవు. సేమ్ కాన్సెప్ట్స్ రిపీటెడ్గా రిపీటెడ్గా. ఇప్పుడు 2 రెళ్ళు ఎంత అంటే 4 అని ఇమీడియట్గా చెప్తారు, ఒకటో తర్వాత ఒకటి చెప్పలేడు. తేడా ఏంటంటే మీరు నెమరు వేశారు, దాన్ని ఎక్కువ సార్లు చేయండి అంతే. ఎందుకు రాదో చూద్దాం. మీరు ర్యాంక్ తండి చూపిద్దాం ఎట్లా ఎంత స్థాయికి తీసుకెళ్తానో దాన్ని. అలాగే ఎక్కువ బాధ్యత ఉంది 10th class పిల్లల పైన. 10th class పిల్లలు చేతులు ఎత్తండి, మీ పైన చాలా బాధ్యత ఉంది. అక్కడ బోర్డు కనిపిస్తూ ఉంది కదా, వాళ్ళ వలనే ఇన్ని అడ్మిషన్లు వచ్చినాయి మనకి. కిందటి సంవత్సరం బ్యానర్లోకి ఎక్కారు కదా, వారి వలన ఇన్ని అడ్మిషన్లు వచ్చినాయి. మీ వల్ల మరిన్ని అడ్మిషన్లు రావాలి. అర్థమవుతుందా? మీ మీద చాలా బాధ్యత ఉంది. తల్లిదండ్రులు ఇంక మనకు చెప్పాలా ఏంది, టీచర్లు ఇంక మనకు చెప్పాలా? ఈ ఒక్క సంవత్సరం స్కూల్కి చెప్తున్నాను కదా, 2025 సంవత్సరం గుర్తుండిపోయేలా మీరు తీసుకురండి, సరేనా? సో మరిన్ని అడ్మిషన్లు వస్తాయి. సో 8th class 10th class చాలా బాధ్యతగా మెసులుకోవాలి, సరేనా? క్లాస్లో చక్కగా ఫాలో అవ్వండి. ఇంకొకటి తల్లిదండ్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, 8th class ఇప్పుడు ఎవరెవరైతే ప్రత్యేక ఇది చేస్తున్నారో కష్టమే, సమయం ఇవ్వడం అంత ఈజీ కాదు. ఒక అరగంట సమయం మాత్రం ఇవ్వండి, కూర్చోబెట్టండి. గంట అరగంట రోజు కూర్చోబెట్టండి. చదవడం లేదనుకోండి, చదవడం మొబైల్ అన్నీ పక్కన పెట్టేసి పుస్తకాల ముందు అలా కూర్చోబెట్టండి. చదవడం ఫస్ట్ రోజు చదవకపోవచ్చు, 2 రోజులు చదవకపోవచ్చు, 10 రోజులు చదవకపోవచ్చు, 11వ రోజైనా అది చదువుతాడు. కూర్చోబెట్టండి, ఏమీ లేకుండా కూర్చోబెట్టండి. కష్టమే, సమయం ఇవ్వడం ఈ రోజుల్లో కష్టమే, కానీ కూర్చోబెట్టండి. తల్లిదండ్రులుగా దయచేసి నేను కూర్చోబెడుతున్నాను, యాజ్ ఏ పేరెంట్ నేను చేస్తున్నాను ఆ పని. నాకు ఎన్నో షెడ్యూళ్ళు ఉంటాయి, ఎన్నో పనులు ఉంటాయి, ఈవేళ కూడా షెడ్యూల్ ఉంది. బట్ ఆ రెస్పాన్సిబిలిటీ ముఖ్యంగా 10th class తల్లిదండ్రులు. ఫ్యాక్ట్ ఏంటంటే, నిజం ఏంటంటే, లాస్ట్ బ్యాచ్తో పోల్చుకుంటే ఈ బ్యాచ్ ఇంకొంచెం ఎఫర్ట్స్ పెట్టాలి, తప్పదు, ఓకేనా? పైకి రావాలి అంటే. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో మన మీద కూడా చాలా బాధ్యత ఉంది. ఇంత నమ్మకంతో జాయిన్ చేయించారు, వాళ్ళకి మంచి నమ్మకాన్ని చూపించాలి. అలాగే మరిన్ని అడ్మిషన్లు రావాలంటే అందరి మధ్య ఇంత బాధ్యత ఉంది, అవన్నీ చక్కగా చేసుకుంటామని మరీ మరీ చెప్తా కోరుకుంటున్నాను. అలాగే ఆఖరిగా ఈరోజు వచ్చాం. లాస్ట్ టైము నేను మెగా పేరెంట్స్కి మీటింగ్కి వచ్చాను.
ఓపెన్గా చెప్పాలంటే నాకు ఆ వాతావరణం, ఆ ప్రెజెన్స్, ఇది నాకు అంతగా ఇష్టపడలేదు. నేను అలా ఉండకూడదు ఈ రోజు అని భావించి ఎంతో ప్రయత్నించారు. దానికి ఇద్దరు ప్రధాన వ్యక్తుల్ని వాళ్ళ పేర్లు చెప్పాలి ఇక్కడ. ఒకటి గోపి గారు, మార్నింగ్ 6 నుంచి వచ్చి ఇంత అందంగా ఇంత జంగా చేశారంటే ఆయన ఒకరు. అలాగే ఆయన వెనుక తిరుపతిరావు గారు. ఇంకొక వ్యక్తిని ఖచ్చితంగా ప్రస్తావించాలి, ఎవరంటే వానసింహాచలం గారు. ఖచ్చితంగా మీరు ఎక్కడ ఉన్నారు ఆయన, మీకు చాలా చాలా thank you. చాలా ఇంట్రెస్ట్గా, అంటే కేవలం ఇదేదో డ్యూటీ లాగా ఏదో డబ్బులు ఇస్తారు చేసే కాకుండా నేను చదువుకున్న స్కూల్ అని ప్రత్యేకమైనటువంటి ఇది తీసుకొని చాలా శ్రద్ధగా చేశారు. Thank you, thank you so much. So నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ పెద్దలకి, అలాగే ప్రధాన ఉపాధ్యాయుల వారికి, టీచర్స్కి, దేశ భవిష్యత్తుకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.